తార్నాక ఎర్రకుంట చెరువు ఎఫ్టీఎల్ పరిరక్షణ అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని మారేడుపల్ల తహసీల్దార్ భీమయ్య గౌడ్ అన్నారు. ఈ మేరకు ఇరిగేషన్ అధికారులతో కలిసి తార్నాక ఎర్రకుంట చెరువును సందర్శించారు. తూము చెరువు భూములను పరిశీలించారు. ఎఫ్టీఎల్ వాటర్ బాడీ చెరువు నిర్మాణంపై ఇరిగేషన్ అధికారులతో చర్చించారు. ప్రస్తుతం ఉన్న ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వీలైనంత తొందరగా అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో ఎఫ్టీఎల్ నిర్ధారణ చేసి ఎర్రకుంట చెరువులను పునరుద్ధరిస్తామన్నారు. చెరువు భూములు ఎలాంటి ఆక్రమణలు చేపట్టవద్దన్నారు. ఈ కార్యక్రమం irrigation DE Shuklaja, AE Satish, Ashok తదితరులున్నారు. ఎర్రకుంట చెరువు భూముల్లో గత కొంతకాలంగా అక్రమంగా చేపడుతున్న అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని గొలుసుకట్టు చెరువుల పరిరక్షణ సంఘ అధ్యక్షులు కొమ్మగళ్ల వెంకటేష్, మధు తదితరుల అధికారులను ప్రశ్నించారు. దాదాపు 1000 కుటుంబాలు నివసించేలాగా బహుళ అంతస్తు నిర్మాణానికి చెరువు భూముల్లో నుండే రోడ్డును వాడుకుంటున్నారని తెలియజేశారు. దీని గుండా నిత్యం భారీ వాహనాలు వెళుతూ స్థానికులు ఇబ్బంది మారిందన్నారు. తాజాగా దీనికి సంబంధించి వాటి వెళ్లే చెరువు భూమిలోని సదరు బిల్డర్ ప్రచారం కోసం ఫ్లాట్స్ బుకింగ్ పేరుతో ఓ హోర్డింగ్ సైతం ఏర్పాటు చేశారని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు.
మా యొక్క రెవెన్యూ తహసీల్దార్ కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఫీల్డ్ స్టాఫ్ ఏదైతే ఉంటుందో జనరల్గా మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము ఫీల్డ్కి వెళ్తాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఎర్రకుంట చెరువు గారికి మన డిప్యూటీ ఈఈ గారికి కలిసి ఇరిగేషన్ వాళ్ళతో కలిసి ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చినాం. ఎంకరేజ్మెంట్స్ ఏమైనా ఉంటే అవి ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయా లేదా, ఉంటే ఎప్పుడైనా ఆ చెరువు ఏంటి, ఆ ఎర్రకుంట చెరువు అందులో ఉన్నటువంటి ఎఫ్టీఎల్లో కూడా కొంత ఎంకరేజ్మెంట్ అయ్యి కన్స్ట్రక్షన్స్ అవుతున్నటువంటి ఒక అలిగేషన్. ఆ అలిగేషన్ చూడడానికి వచ్చినాము. ఇప్పుడు ఎఫ్టీఎల్లో మాత్రం ఎలాంటి కన్స్ట్రక్షన్స్ కానీ అవి లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్టీఎల్ ఇక్కడ ఫిక్స్ కాలే, ఇంకా ఎఫ్టీఎల్ ఎంతకు ఉన్నదన్నటువంటిది మనకి ఇక్కడ ఇంకా ఫిక్స్ కాలే. ఎందుకు కాలేదని అంటే ఇంతకుముందు ఈ రోజు వచ్చింది కాదు, చాలా సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఇలా కోర్టు కేసులు అయినాయి, హైకోర్టులో ఉన్నాయి, సుప్రీంకోర్టులో కూడా ఉంది ఇప్పుడు కేసు. ఎట్ ప్రజెంట్ సుప్రీంకోర్టు లోపల స్టాటస్ కో ఉంది అది. అంటే కోర్టులో మీకు అంతా తెలియంది కాదు, కోర్టులో కేసు ఉన్నప్పుడు ఏది కూడా మనం ఫైనలైజ్ చేయడానికి ఉండదు. అయినా కూడా ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ అయితే వాటిని తీసేయాల్సినటువంటి బాధ్యత మాకు ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యతల ప్రకారంగానే మా సర్వేయర్ గారిని, ఆర్ఐ గారిని, మన డిఈ గారిని తీసుకొని ఇన్స్పెక్షన్కి వచ్చినాం. ఇన్స్పెక్షన్కి వచ్చి అటువంటి మనం మా దృష్టికి వస్తే అవన్నీ కూడా మేము ఏదున్నా కూడా మేమేమి ఇక్కడ ఉన్నాం కాము, మేము బస్తీలో కాము, ఎవరం కాము, మేము మా డ్యూటీ చేయడానికి వచ్చినాం. ఆ డ్యూటీలో భాగంగా ఏదున్నా నిష్పక్షపాతంగా మా రిపోర్ట్ను ఉన్నతాధికారుల గారికి పంపిస్తాం.
ఓకే.
చెరువు ఇది నవాబు పరిపాలన ఉన్నప్పుడు గొలుసు చెరువులు ఉన్నట్టుగా ఈ చెరువు కూడా ఉండే. ఇది ఎర్రగుంట చెరువు, నాచారం చెరువు, ఉప్పల్ చెరువు అన్నీ ఒక తాటి మీద ఉండే. ఇది 27 ఎకరాల విస్తీర్ణతతో ఈ చెరువు ఉండేది. ఈ చెరువులో చాకలి వాళ్ళు బట్టలు ఉతికేది. ఈ నీళ్ళను కూడా మేము గ్రామస్తులం కాబట్టి, ఇక్కడ ప్రాపర్ వాళ్ళం కాబట్టి ఈ నీళ్ళు కూడా మేము తాగేది. అటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పారావు అనే ఒక వ్యక్తి ఇక్కడ వచ్చి ఈ ల్యాండ్ని కబ్జా చేసి దీన్ని లేబర్ తయారు చేసి చెరువుని కాకుండా తూమును కూడా బంద్ చేసేసి దాన్ని కొత్తగా లేబర్ చేసి ఉన్న కట్టని, చెరువు కట్ట ఏదైతే ఉంటుందో, ఇక్కడ చెరువు 27 ఎకరాలు ఉంటే చెరువు కింద పొలాలు ఉండేటి. పొలాలు ఒక 33 ఎకరాలు విస్తీర్ణంలో పొలాలు నీళ్లు పారేటి. అటువంటిది దాన్ని ఏం చేశారు, తూమును బంద్ చేసేసి చెరువు కట్టను తవ్వేసి ఈ నీళ్లు నిలవకుండా నీళ్ళని బయటకు తీసేసి ఇక్కడ లేబర్ తయారు చేసి దీన్ని ఏం లేకున్నా కానీ వేరే వాళ్లకు అమాయకులకు అమ్మేసి దాన్ని వీళ్ళు లబ్ధి పొందారు. ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ చూసి దాని తర్వాత కోర్టుకు పోవడము ఇట్లా జరుగుతున్నాయి. అయినా కానీ వీళ్ళు ఇండ్లు కట్టేసి వీళ్ళు యథావిధంగా అధికారులు, ఇక్కడ పొలిటీషియన్స్ అందరూ కలిసి అందరూ హస్తాలు ఉన్నాయి ఇందులో, ఒకరే అని కాదు. ఇక్కడ పొలిటీషియన్స్, ఇక్కడ అధికారులు అందరూ తినే ఈ ఇండ్లు కట్టడం జరిగింది. అయితే ఉన్న ఇండ్లు అది అలుగు ఉంది, అలుగును బంద్ చేశారు. కానీ తీరంటే ఇప్పుడు స్టేటస్ కో ఉంది. ఇక్కడ అక్కడ పోతారు, కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకొస్తారు. వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కట్టనీకి వస్తే వాళ్ళు అధికారులు వచ్చినా పోలీసు వాళ్ళు వచ్చినా మళ్ళీ మీదికెళ్ళి ప్రెషర్ వస్తుంది, మళ్ళీ బంద్ చేస్తారు. కాబట్టి ఇది మా ఉద్దేశం ఏంటంటే ఈ చెరువు చెరువులాగా ఉండాలి, భూగర్భాల నీళ్లు నిండాలి, పక్క ఉన్న కాలనీలకు కూడా నీళ్లు వచ్చేటట్టు ఉండాలి, పచ్చదనం ఉండాలి, ఒక చిన్న ట్యాంక్ బండ్ లాగా తయారు చేయాలంటే మా ఉద్దేశం. అది మేము కోరుకునేది.
ఓకేనా?